Guntur, Vijayawada నగరాల మధ్య కృష్ణానదీ తీరాన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి అమరావతి రాజధానిలో ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందని చెప్పవచ్చు. మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు మండలాల్లోని 29 గ్రామాల పరిధిలో ఈ రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది. అయితే మంగళగిరి నగర పరిధిలో ఉన్నటువంటి ఎర్రబాలానికి మాత్రం ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. వాస్తవానికి ఏదైనా సరే ఒక నగరం కావచ్చు, ఒక గ్రామం అభివృద్ధి చెందాలంటే రహదారులు అనేటువంటి ఎంతో ముఖ్యం. ఆ విషయంలో మాత్రం ఎర్రబాలానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. కేవలం విజయవాడకు 7 కిలోమీటర్లు, మంగళగిరి ప్రక్కనే ఉన్న నేపథ్యంలోనే ఇప్పటికే రాజధానితో సంబంధం లేకపోయినా ఎంతో అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా చెప్పవచ్చు. దాదాపు 15,000 మంది ఇక్కడ ఈ గ్రామంలో నివాసం ఉంటూ ఉన్నారు. ఓటర్ పరంగా 11,000 పైబడి ఓటర్లు ఉన్నారు. ఎర్రబాలెం గ్రామం అనేటువంటిది గుంటూరు జిల్లాలో ఉన్నప్పటికీ విజయవాడకు చెందినటువంటి ఎక్కువ మంది ప్రజానీకం ఇక్కడ నివాసం ఉంటున్నారు. కారణం ప్రకాశం బ్యారేజీ పక్కనే అందుబాటులో ఉండటంతో పాటు ఇండస్ట్రియల్ ఏరియా కావటం కూడా ఒక భాగం అని అంటున్నారు. అదేవిధంగా ఇటీవలనే ఎయిమ్స్ హాస్పిటల్ నిర్మాణం పూర్తయిన నేపథ్యంలోనే వందలాది మంది ఎయిమ్స్ హాస్పిటల్ సంబంధించిన సిబ్బంది ఈ గ్రామంలోనే నివాసం ఉంటున్నారు. దీంతోనే గతంతో పోల్చుకుంటే ఈ ప్రాంతం మొత్తం రద్దీ వాతావరణం పెరిగిందని చెప్పవచ్చు. ఇక రాజధాని నిర్మాణంలో ప్రధాన ఘట్టంగా భావిస్తున్నటువంటి 9 నవ్య నగరాల్లో ప్రధానమైనటువంటి మెడికల్ హబ్ అనేటువంటిది ఎర్రబాలెం, కురగల్లు, అదేవిధంగా నిడమర్రు గ్రామ సరిహద్దుల్లో నిర్మాణం జరుగుతున్నటువంటి సమాచారంతో ఈ ప్రాంతం రానున్న కాలంలో మరింత వేగంగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయని స్థానికులు భావిస్తూ ఉన్నారు. వ్యవసాయ పరంగానే కాదు, రెవెన్యూ పరంగా కూడా మొదటి నుంచి మండలంలోనే మొదటి స్థానంలో ఉన్నటువంటి ఎర్రబాలెంలో ఇటీవల కాలంలో కూడా అన్ని వర్గాల ప్రజానీకం చూపు మాత్రం ఎర్రబాలెం మీదే ఉందని చెప్పవచ్చు. విజయవాడ వైపు నుంచి కానీ గుంటూరు వైపు నుంచి కానీ వెలగపూడి చేరుకోవాలనుకునేటువంటి వారికి మొత్తం 4 మార్గాలు ఉన్నాయి. ప్రకాశం బ్యారేజీ వద్ద ఉండవల్లి సెంటరు, డాన్ బాస్కో, అదేవిధంగా మంగళగిరి పాత బస్టాండు. వీటన్నిటికంటే డాన్ బాస్కో అంటే ఎర్రబాలెం గ్రామం గుండా వెళ్ళేటువంటి రహదారి మాత్రం కీలకమైందని చెప్పాలి. ఎమ్మెల్యే వచ్చినా, మంత్రులు వచ్చినా ఎవరైనా సరే ఈ ఎర్రబాలెం గ్రామం నుంచి మాత్రమే వెలగపూడి చేరుకునే అవకాశాలు ఉన్నాయి.
రైతాంగ పరంగా ఎక్కువగా ఇక్కడ ఎక్కువ 4 పంటలు పండించేటువంటి రైతాంగంగా బీర విత్తనాలు అనేది ఒక ఫేమస్. మొత్తం రాష్ట్రం మొత్తమే కాకుండా పలు రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ బీర విత్తనాలు కొనుక్కెళ్ళటం అనేది ఎర్రబాలెం గ్రామం అంటే బీర విత్తనాలు కానివ్వండి, ములగ విత్తనాలకు కానివ్వండి ఫేమస్గా ఈ గ్రామంలో రైతులంతా కూడా పండించడం. తద్వారా ఇప్పుడు కూడా ల్యాండ్ పూలింగ్కి ఇచ్చి అమరావతి రాజధానికి భూములు రైతులు ఇచ్చినా కూడా కొంతమంది రైతుల దగ్గర కూడా బీర విత్తనాలు తీసుకెళ్ళడానికి రాష్ట్రం మొత్తం వస్తుంటది. ఇండస్ట్రియల్ కారిడార్ 20 సంవత్సరాల నుంచి కూడా ఇండస్ట్రియల్ కారిడార్ ఉండటం, అలాగే విజయవాడ మంగళగిరికి దగ్గరలో ఎర్రబాలెం గ్రామంలో కాలనీస్ అంబట్ నగర్, శ్రీనగర్ కాలనీ, రామానగర్ కాలనీలో సెటిలర్స్ ఎక్కువగా ఉండటం, జాబ్ చేసుకుంటూ దగ్గరలో ఉండటం, ఇండస్ట్రీస్ కూడా డెవలప్ అవటం వల్ల ఇక్కడ ఇటు రైతాంగ పరంగా కూడా డెవలప్ అవుతూ చదువుకున్నటువంటి జాబ్ హోల్డర్స్ కూడా ఉపాధి కల్పించే విధంగా ఇండస్ట్రీస్ ఉండటం, మెయిన్ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఈ విలేజ్లో ఎక్కడ ఉన్నా కూడా ఎర్రబాలెం విలేజ్కి వచ్చి ఉంటే ఎవరైనా కూడా ఆర్థికంగా బలపడతారనే కాన్సెప్ట్ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎక్కువగా ఇక్కడ నివసించడం జరుగుతుంది. అలాగే చుట్టుపక్కల జాబ్ హోల్డర్స్ కూడా ఇక్కడికి రావటం, నియరెస్ట్గా విజయవాడ 7 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడికి వచ్చేసరికి ఎయిమ్స్ హాస్పిటల్ కానివ్వండి, ఎన్ఆర్ఐ కానివ్వండి, మన మణిపాల్ హాస్పిటల్ దగ్గరగా మెడికల్ హబ్ అనేది కూడా మనకి ఎర్రబాలెం, నవులూరు గ్రామాల 9 సిటీస్లో మెడికల్ హబ్ అనేది ఏర్పాటు చేశారు. అందులో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ 2007లోనే NH 7 Gammon company bypass road, Kajattu Gundakolanu road sanction చేశారు. ఆ టైంలోనే అమృతానంద యూనివర్సిటీ కానివ్వండి, ఎస్ఆర్ఎం విట్ ఈ కాలేజీలే కాకుండా ఈ నెల రోజుల నుంచే కూడా అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ వారు కూడా ఒప్పందంగా తెలుసుకొని ఇక్కడ పెట్టడానికి రెడీగా ఉన్నారు. అలాగే NH5 నుంచి కూడా కాజట్టు గుండకొలను రోడ్డు కూడా కంప్లీట్ అవ్వటం, అందులో భాగంగా ఈ చుట్టుపక్కల రైతులందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. డెవలప్మెంట్ అనేది రోడ్లు విస్తరణ ద్వారా ఏదైనా లింక్ రోడ్లు అనేది ఏర్పాటైతే డెవలప్మెంట్ అవుతుంది.
మీరు ఏం హామీ ఇస్తారు?
ఒకటేనండి, ఇప్పుడు మనం చెప్పుకునేది కూడా గత 10 సంవత్సరాల క్రితమే ఒక ముఖ చిత్రంలో అమరావతి క్యాపిటల్లో ఇది ఒక కీలకమైన గ్రామం కాబట్టి మెయిన్ ఏది చూసుకున్నా కూడా ఇక్కడ ఇండస్ట్రీస్ కానివ్వండి, రోడ్డు హైవే రోడ్డు రావటం కానివ్వండి, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి హెల్త్ సిటీస్ కానివ్వండి, ఇవన్నీ బేస్ చేసుకొని ఇది డెవలప్మెంట్ అవుతుంది అనేది గత 10 సంవత్సరాల క్రితమే ఊహించారు. దాని ప్రకారమే ఇప్పుడు డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ నియరెస్ట్ మంగళగిరి చుట్టుపక్కల గ్రామాల్లో ఇక్కడ ఉండాలనటానికి మెయిన్ డెవలప్మెంట్ అనేది ఆప్కో కానివ్వండి, ఆప్కో వెనకమాల ఉన్నటువంటి ఫ్లాట్స్ ఒక సిస్టమ్ ప్రకారం ఎయిమ్స్ హాస్పిటల్ ఎదురుగా ఉండటం, శ్రీనగర్ కాలనీ, అంబట్ నగర్ ఈ కాలనీస్ కూడా డెవలప్ అవటం అనేది ఒక రీజన్.
పక్కన ఎయిమ్స్ హాస్పిటల్ కూడా ఉంది.
హైవే రోడ్డు పడిందో అప్పటి నుంచి కొద్దిగా జనానికి కూడా ఊపు వచ్చింది, హుషారు వచ్చింది. ఏదైనా చేయాలన్నా చేయగలుగుతున్నారు. అంతకుముందు ఏం లేదు. బైపాస్ రోడ్డు పడిన తర్వాతే ఫస్ట్ ఎవరు ఎమ్మెల్యే వచ్చినా ఎంపీ వచ్చినా ఫస్ట్ ఈ ఊరికి వచ్చిన తర్వాతే రాజధానికి వెళ్ళాలి, ఏరే అవకాశం లేదు.
అంటే ముఖద్వారం
ముఖద్వారం ఇది. అది నరసింహస్వామి గుడికి ముఖద్వారం ఎలాగో ఇది మాత్రం అట్లాంటిది. అది.
పర్వాలేదా ఇప్పుడు?